హైదరాబాద్ ఎక్స్ప్రెస్ న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా హైదరాబాద్ ఎక్స్ప్రెస్ న్యూస్ లోగో ఆవిష్కరణ. మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి గారు మాట్లాడుతూ, నిష్పక్షపాతంగా వార్తలను అందించాలని, హైదరాబాద్ యొక్క ఖ్యాతిని నలుదిశలా చాటే విధంగా వార్తా ప్రసారాలను అందించాలని, తాము తమ వెన్నంటే ఉంటామని, అలాగే హైదరాబాద్ ఎక్స్ప్రెస్ న్యూస్ సిబ్బందికి మరియు యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
హైదరాబాద్ ఎక్స్ప్రెస్ న్యూస్కి శుభాకాంక్షలు. ఈరోజు హైదరాబాద్ అంటే దేశ విదేశాల్లో హైదరాబాద్ అనగానే ఎంత ఫేమసో అందరికీ తెలిసిన విషయమే. హైదరాబాద్ పేరుతో ఈ ఎక్స్ప్రెస్ న్యూస్ రన్ కావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా హైదరాబాద్కి సంబంధించిన మొత్తం అప్డేట్స్ ఎప్పటికప్పుడు మనకి అందిస్తున్న ఈ న్యూస్ ఛానల్కి ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేయాలని, న్యూస్ ఛానల్ బాగా రన్ కావాలని, మనకి ఇంట్లోనే ఉండి ఎక్కడ ఏ ప్రాంతంలో ఏం న్యూస్ జరుగుతుంది అనేది ఈ ఛానల్ ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి ప్రత్యేకంగా హైదరాబాద్ ఎక్స్ప్రెస్ న్యూస్ టీంకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము మీ వెన్నంటే ఉంటాము. పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఉంటుంది, లీడర్స్ ఏం చేయాలి, ఆఫీసర్స్ ఏం చేయాలి, ప్రతి ఒక్క వర్క్కి మీరు ఫాలో అప్ చేయడానికి ఈ ఛానల్ ఎంతో ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా సొసైటీలో ఎవ్రీ మినిట్ హార్డ్ వర్క్ చేసేదంటే మీడియా కాబట్టి మీడియా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో హైదరాబాద్ ఎక్స్ప్రెస్ న్యూస్ ఎండి కుందనం శాంతికిరణ్ మరియు కుందనం రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తల కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి.